లాలి. అట్లయితే పర్వాలేదు లాలి, సర్ది పెట్టి సాగదోలు లాలి.
లంజే ఈ పాట మీద మన్ను పోయ్యా.
మిండెడికి మంచిగా లేదా పాట?
ఏ ఈ పాట మీద మన్ను పోయ్యా. ఇలా అయినా కూడా నిన్న కోతులాట కాడ తింటున్నది.
ఆ.
రావే రావాలంటే రాలే.
ఆ.
కోతులాట కాడ కోతికి కోతికి సర్దిచ్చి కొంట మా అత్త కంటే ఆడ వారేసింది, మామ కొంటమంటే ఆడనే పారేసింది, మొగని కొంటమంటే ఆడ వారేసింది.
ఆ.
గిన్నె మీరు కొంట పోతామని చెప్పని ఎత్తుకునే నెత్తిలో పెట్టుకున్నా.
మరి ఇంతమంది
ఉన్నారా నీ మిండెడు ఎక్కడ ఉన్నాడో ఈ పొమ్మని అంటే గిర్ర గిర్ర తిరిగిందా. ఇగో ఈ రమేష్ బాబు అన్న ఓ సదిగి నేను పెట్టి విన్నావా? అగో ఆయన నేర్చుకున్నది ఇక్కడ వాడింది.
అక్కడ నేర్చుకున్నా నీ పాట మంచిగా లేదా అవరా పాట?
పాట పాడు కూడా అమ్మమ్మ అందుకే అన్నారు కన్న తల్లి పాట పాడాలి, కడవలు వినాలి. హింస చేసే కాకి హింసయే కాబోదు, ఇత్తటెన్నడి కొన్న పుత్తడి కాదు, దుబ్బ తుత్తురు మొలక తులసియే కాబోదు, తొత్తు దాసి ఎన్నడు దొరసాని కాదు. మారేడు గుణములు తల్లికే ఎరకగని ఆడీడ తిరిగేటి అయ్యకేమెరకను అనన్నారు. నాగసరపము వాడు నాకు ఎరకగని చెత్తల్ల తిరిగేటి చెడుగుకే మెరకను అనన్నారు. తొట్టిల కాడ కొలువు తీరింది బాలా మాయమ్మ. లాలి పాటలు జోల పాటలు పాడబడ్డ కదరా. అమ్మా సిరియనామ చంద్రకృష్ణ చంద్ర చావలు లాగ చంద్ర చావలు చంద్ర చావలు నారాయణి పిలవ మననగన తండ్రి నారాయణ తండ్రి రామలాలి మేఘా చామలాలి సంసారమైన ముద్దు ప్రియలాల. రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాల. దిముకు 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 మధ్యల గంగ మధ్యల గంగ మధ్యల గంగ కినర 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 తాళ గంగ తాళ గంగ తాళ గంగ అమ్మ సంగ బాలలయ్య అడుగురయ్య కొడుక పాడుగురయ్య రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాల. రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాల. మోయము గుల్లాలు బిడ్డే మొగ్గలంగీలు ఊరలాగ మొగ్గలంగీలు మొగ్గలంగీలు పలకు ముత్యాల గుల్ల ధరింపనైతి లాగ ధరింపనైతి రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన.
ప్రియనాదా రామలాలి మేఘ శ్యామలాలి లాలి లాలి అనేదా నా కన్న బిడ్డ లాల మోసి పండ పెట్టదా. లాలి లాలి అనేదా లాల మోసి పండ పెట్టదా. జో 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 అనేదా నా కన్న బిడ్డ జో కొట్టి నిద్ర వచ్చదా. జో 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 అనేదా నా కన్న బిడ్డ జో కొట్టి నిద్ర వచ్చదా. ఆడపిల్ల చూడండి ఎవరారా అల్లారు అటువంటి ఒక బిడ్డను ఆదుకుంటాంది. నిద్ర కనిపాపలు చంపుకుంటానమ్మా. ఒకవేళ నిద్ర పోతే నా బిడ్డ ఏదైనా చేయబడుతున్నా కాలే పడుతుందని ఆడపిల్ల కనిపాపలు చంపుకొని అల్లారు ముదుగు ఆదుకుంటుంది బిడ్డను. అట్లా కొన్ని రోజుల రోజులు అట్లా కొన్ని రోజుల రోజులు
అయ్యయ్యో.
మరి కొన్ని రోజులే మందాన ఊరైతయా రెండు నెలలు రెండు నెలలు ఆరు నెలల పిల్ల ఎంబాడుతున్నారు రాధదేవి. ఆరు నెలల పిల్లలు అంబాడుతా ఉన్నా ఆరు నెలల ఇళ్ళకి ముక్కు పెడతాంటే ముక్కులో నీళ్ళు కూతుండి ముక్కు మాయపడుతుందమ్మా. అంబాడే పిల్ల ఈనాడు ఏడే తేడా ఉంటుందా? ఇది తీట పనిని వల్ల కెరకనా, ఇది మంచి పనిని వల్ల కెరకనా? ఆడిల్ల ఏడేడు గోళాల నీళ్లు గుమ్మరిస్తండే గోళాల కాడి కచ్చి గోళాల పట్టుకుని నీళ్ళ నీళ్ళల్లా చేతులు పెట్టి నీళ్లు తొలగొడుతూ ఉన్నదమ్మా. నీళ్లు తొల కొట్టిన తొల బాల నీళ్లు తొల కొట్టిన తొల బాల ఆ పసిపిల్లలు చేసేటి అట్టి రాని పనులు తల్లిదండ్రులకు ఎంతో ఆనందమునిస్తానయమ్మా. ఏడాది రెండు నెలల పిల్లలు ఏడాది రెండు నెలల పిల్లలు కాబట్టి మూడేళ్ళనే పిల్లలు ముచ్చేడాడా నాలుగేళ్ళ పిల్లల నడిచి ఆ బిడ్డ ఆడంగ పాడంగ ఐదేళ్ళ బిడ్డ తల్లి గడ్డం తిరిగి అమ్మ అని పిలుస్తుంది. తండ్రికి ఊరికి నాయన అని పిలువబట్టిన అల్లు కాకిరినమ్మ పోయి గడ్డమ్మ పోయి అల్లారు బిడ్డను ఆడంగ పాడంగ బిడ్డ ఐదేళ్ళ పిల్లాయనా. అమ్ములు
మమ్మీ
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ హీరో కొండ ఎక్కుతా పోతుంది.
నా బిడ్డ అంటే బిడ్డ, నా బిడ్డ హీరో కొండ ఎక్కుతే నీ తాడు చంపుతా కదా నువ్వు.
అయితే తీ బిడ్డ, నా ఐదు ఎంతమంది ఎక్కలే
అయితే అంతే బిడ్డ. నా మీద ఎంతమంది నా ఐదు నీ పొంద మురిగితే అటు ఎక్కిన నా మీద ఎక్కినారు మీ పొంద.
నీ ఆటో, నీ ఆటో మీద అదే అవన్నీ ఆటో మీద.
మమ్మీ నాకు ఆకలి అన్నం తినిపియే.
బిడ్డ నువ్వు వేసుకొచ్చిన బిడ్డ అన్నం
వాళ్ళు ఏం వేసినవి?
పరవన్నం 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 అంటే పాలు చక్కెర,
పాలు చక్కెర వేసినవా?
పాలు చక్కెరతో వండిన పరవన్నం బిడ్డ.
ఇంత ఉప్పే పేరు బాబా, ఇంత ఉప్పే మంచిగా ఉంటుంది, రుచి ఉంటుంది.
బెల్లం బువ్వ ఉప్పేస్తారు కొడుక. నేను కూడా అనుకుంటాను అరా.
అది కాదు మమ్మీ, అలా నీ అమ్మ పండయ్యే
నీ అమ్మ పండు అంటే
నిమ్మకాయ తొక్కు అంటున్నా.
ఓహో నిమ్మకాయ తొక్క వేసిన వేసిన మళ్ళీ ఏంటిది బిడ్డ?
ఆ వాళ్ళు ఇంకోటి అయ్యి మమ్మీ, మా అమ్మ తొక్కయ్యే
ఏం పాపం కాదు మా అమ్మ తొక్క అంటే ఆహా మామిడికాయ పచ్చడి వేసిన
మామిడికాయ తొక్కు. ఆ అదంతా కలిపే,
కలిపిన బిడ్డ
అదంతా బీపీ ఉన్నది అదే.
కలర్ కలర్ అయిందా?
ఆ
బిడ్డ బిడ్డ ఉడికి ఉడకని అన్నమెంత రుచో, పసిపిల్లల తిరాని మాటలంత రుచి అనిపిస్తుందేనా? ఈ మక్కని పండ్ల మధురమెంత చక్కదను, పసిపిల్లల చిరాని శాస్త్రమంత ఆనందం నిచ్చు తల్లిదండ్రులకు. ఏమమ్మా అన్న బిడ్డ బంగారి బొమ్మ
గుల్లారే గుల్లో
గుల్లారే గుల్లో అల్లల్లారే గుల్లో. చల్ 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 బిడ్డ నీకంటే ఎక్కువ నాకు ఎవరు ఈ గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లారే నల్లా. అస్తకంకణాల సీతాన్నము తినబెట్టి గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా. తొలుము మరి మొక్క బిడ్డకైతేనా ఈ గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో. బొజ్జాల బిడ్డకు భోజనము పెట్టి ఈ గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో. ఏ తెంగిలి మూతెంగిలి సొగ్గి పెట్టినారేనా బిడ్డ నిన్ను బయలు తోలుతాయ్యా.
ఆ మమ్మీ బల్లె పోతే ఏమవుతుంది?
చదువు చదువు వస్తుంది,
చదువుకుంటే ఏమవుతుంది?
జ్ఞానం తెలివి పెరుగుతుంది,
జ్ఞానం జ్ఞానం పెరిగినాక, బుద్ధివంతురాలు అయినాక, నౌకరు వచ్చినాక, నాకు పెళ్లి చేసినాక, పిల్లలైనాక, ముసలి అయినాక సత్యం చదివేందుకవ్వా?
ఇక బుద్ధిమంతురాలు అవుతావు, నౌకరు వస్తుంది, పెళ్లి చేస్తారు, పిల్లలు అవుతారు, మళ్ళా ముసలం అవుతారు, చచ్చిపోతుంది. ఇంకేమన్నా?
సత్యం చదివేందుకే?
అయ్యో బిడ్డ,
సత్యనారాయణ చదివేందుకు కానీ గిలాంటి బిడ్డలు ఉండాలి.
చచ్చిపోయేటోళ్ళకు చదువు ఎందుకు అంటావు?
ఆ
అట్లా కాదు బిడ్డ, చదువుకున్న తీరు వేరే ఉంటది, చదువుకోని తీరు వేరే ఉంటది.
ఎట్లా?
బతికినన్ని రోజులు అగో మరి మంచిగా బతకడానికి ఈ తెలివి తెలివి కుదరాలంటే చదవాలి.
చదువుకోవాలా?
అక్షర అభ్యాసం లేని వాళ్లకు మరుజన్మం అంటూ ఉంటే బుచ్చం కూడా కరువే అని అంటాడు. చదువుకుంటే నీకు నువ్వే బతికేది కాక నీ చుట్టూ నలుగురిని సాది అంత జ్ఞానం జరుగుతుంది బిడ్డ.
ఆ చదువుకొని నువ్వు బొక్కలు కొడతావా చదువుకొని?
ఒక్కరంటే
అదే అదే ఇది కండక్టరేనా?
కండక్టర్ ఏంటి?
కండక్టర్ కండక్టర్
కండక్టర్ గారు కండక్టర్.
కండక్టర్ అవుతాను నేను. కండక్టర్ అదే పొక్కలు ఇట్లా టికెట్ ఇచ్చుతోనే ఇప్పుడు లేదో కొట్టుడే రాదు ఇప్పుడు.
ఏయ్ అప్పుడు బిడ్డకు చూసినా అందంగా తయారు చేసింది, దుసి జడలేసింది బిడ్డకు, పలక బల బల బిడ్డ చేతికి వచ్చింది. మాయమ్మ బిడ్డలు తీసుకొని ఆడవిల్ల బాల శ్యామలీల దేవి ధర్మాలతో అటువంటి బల్లతో పట్టింది కాదు బాలో. అమ్మా నిమ్మ పోతి నిమ్మ వేసన.
శాంతబాయి డీజే. శాంతబాయి.